వరకు మందిరంలో కూడా అడుగు పెట్టాం, ధ్యానం కూడా చేయం. ఇది కూడా ఉంది దీంట్లో, ఆ లోపల ముందు దాన్ని ఆ పొరను తొలగించు. దాన్ని మన సంగతి సాధకుడికి ధ్యానము పుణ్యము ఎక్కువై ఆత్మశాంతి స్వర్గ సుఖం లభిస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఈర్ష్య ద్వేషాలు దూరమై దాన్ని వదిలేసినప్పుడు మనము ధ్యానం ద్వారా పుణ్యం ఎక్కువైపోతుంది, పాపం తొలగి పుణ్యం ఎక్కువైపోతుంది. పాపాలు తొలగాలంటే సత్సంగాలు వినాలి, గ్రంథపారాయణం వినాలి. దానివల్ల ఆ చెడు శక్తులు పాపాలు ఉండే చూడు, అవి భయపడి మన లోపల ఉండే నిలయమై ఉండే, లేకపోతే మనల్ని పట్టేస్తాయి. ఇప్పుడు ఒక పాము ఇట్లా పడుతుంది చూడు, పతంజలి గ్రంథం మీరు చూసిండ్రా? పతంజలి గ్రంథం అది ఎట్లా ఉంది? మొత్తం చుట్టుకొని ఉంది మనిషికి. ఈ నాభి నుండి చుట్టుకొని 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 తల మీద ఇట్లా ఉన్నది. ఇవన్నీ ఎప్పుడు ఇట్టుకోవాలి మరి? ఈ ధ్యానం ద్వారా ఈ నాడికి వెళ్ళి అది ఇట్టుకోవాలి. ఆ సుషుమ్న నాడి మన వెన్నుపాము మనం చుట్టుకొని ఉంటుంది, 2.5 మూరలతో చుట్టుకొని ఉంటుంది. చుట్టుకొని ఉన్నదాన్ని మనం ధ్యానం ద్వారా గురు కృపతో దాన్ని మెల్లమెల్లగా దాని బంధనాల నుండి దాన్ని ఊర్ధ్వముఖంగా పైకి తీసుకుపోవాలి ఈ ధ్యానం ద్వారా. అప్పుడు ఈ కర్మలు ఇవన్నీ తొలగి మనం పుణ్యం వైపు అంటే వెలుగు వైపు మనము పయనింపజేస్తాం, పైకి స్థాయి. ఇది మనస్సులో సంఘర్షణ ఎక్కువై పుణ్యం తక్కువై పాపం ప్రతినిత్యం ఎక్కువై విషయవాంఛలకు లోనై నరకానికి చేరువవుతారు. ఇంకొకటి ఏముంది, నువ్వు ఇట్లా అసూయ ద్వేషాలు పక్కకు పెట్టు అంటే పుణ్యం లభిస్తుంది నీకు, స్వర్గం ముడతావు. లేదు అంటే నువ్వు ఈర్ష్యా ద్వేషాలు మనసులో ఉంచుకుంటే సంఘర్షణ ఎక్కువైపోతుంది మన లోపల. ఏమంటారు దాన్ని, చికాకు కోపము ఇవి ఎక్కువై పుణ్యం తక్కువైపోతుంది. అది ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తుందో ఇతరుల మీద కోపము, అసూయ, ద్వేషం, ఇది ఇట్లా ఇది అంటే మనం మాట్లాడుతుంటాం కదా, పుణ్యం తక్కువైపోతుంది ఆ మాటలు తీస్తే. ఇంకోళ్ళ మీద మనకి ఇట్లే చేసిండ్రు, నాకు అట్లే వేయలేదు, నన్ను తిట్టిండ్రు, ఇల్లు అన్నారు అని మనం వాళ్ళ గురించి అన్నాం అనుకో, ఇప్పుడు మనం మందిర్ చీపురుతోటి ఊడ్చినామా వాళ్ళకి ఏం కాదు, మనమే మన నాలుకతోటి వాళ్ళ పాపం మనం తుడిచేస్తున్నామట.
వాళ్ళకి ఏం కాదు, మనమే చేస్తాం. అంతే, వాళ్ళు కరెక్ట్, వాళ్ళకు ప్రచారం చేస్తున్నాం.
సాయిబాబా ఇదే ఉన్నది గ్రంథంలో. నువ్వు ఎప్పుడైతే వాళ్ళ సంగతి జోలి తీస్తున్నావో మన నాలుకతోటి వాళ్ళని శుద్ధి చేస్తున్నట్ట.
అంతే.
ఇప్పుడు చీపిరితోటి ఇల్లు ఊడిస్తే చెత్త అంతా పోతుంది కదా, అలాగే మన నాలుకతోటి మన మాటలతోటి వాళ్ళని శుద్ధి చేస్తున్నామట. అందుకనే ఎవ్వరి విషయాలు కానీ ఎవ్వరి సంగతులు కానీ మనం తీయకుండా ఇంకా విషయాలు మనం తీసుకుంటే మన పుణ్యం ఎక్కువైపోతుంది.
ఎప్పుడు నాలుగు తెరిచినా కానీ మనం గురువు గురించి, సత్సంగం గురించి ఆ మాటలు మాట్లాడు, అవి అందులో వేయి.
అవే తీయాలి, ఆ సత్సంగం తీయాలి. మనకు ధ్యానంలో ఏం కనిపించినాయి, అనుభవాలు ఏమైనాయి అవి తీయాలి.
అవి
ఇంకా ధ్యానం ఎక్కువ పెరుగుతుంది.
అయితే ఆశ్రమంలో ఉండేవారు, ధ్యాన మందిర్కి వచ్చే భక్తులు చాలా జాగ్రత్త అవసరం అంటున్నారు. ఈ మందిర్కి వస్తే ఎలా రావాలి? శుద్ధి అయి రావాలంటారు. మీ మనసును శుద్ధి చేసుకోవడానికి రండి. ఇక్కడ నుండి మీరు ఏం తీసుకుపోతున్నారో తీసుకుపోండి, కానీ ఇంకా విషయ వాంఛలు వీళ్ళతో మాట్లాడి, వారిని మాట్లాడి నింపుకోకండి. అవి ఎటువంటి శంకలు కూడా ఉండరాదు. పరాశక్తి కుండలిని యొక్క మహావిద్యను సిద్ధ విద్య అంటారు. దీని ఇంకొక పేరు సిద్ధ విద్య, కుండలిని శక్తి, ఆత్మ విద్య, ఆత్మ జ్ఞానము, గురు కృప. ఇవి దీనికి అనేక పేర్లు ఉన్నాయి. పరాశక్తి అంటే శివుడి శక్తి అని, పరాశక్తి అంటే శివుడి పరమశక్తి. ఈ మార్గాన్ని అనుసరించే సాధకులను సిద్ధ విద్యార్థులు అంటారు. సిద్ధ సాధకులు లేకపోతే ధ్యాన సాధకులు, విద్యార్థులు. మనము టీచర్లకు స్టూడెంట్స్ ఎట్లా విద్యార్థులు అవుతారో, మనం గురువుకు సిద్ధ విద్యార్థులు. ఈ మార్గాన్ని సిద్ధ మార్గం లేక సిద్ధ పథం, సిద్ధ పంత్, పంత్, పంత్ అంటే మార్గం, సిద్ధ పంత్. సిద్ధపీఠం చిత్తుశక్తి వల్ల ప్రేరితమైన పరమాణువులతో నిండి ఉంటుంది. ఇప్పుడు పాట్నాపూర్లో నువ్వు ఎక్కడ పోయి కూర్చున్నా అణువు అణువు కూడా అక్కడ ఉంటుంది. అణువు అణువు కూడా అక్కడ కిరణాలు వ్యాపించి ఉంటుంది. ఎటువంటి వాళ్ళు కూడా తపస్సు చేస్తారు, అక్కడ ఉంటారు, కొన్ని కొన్ని రోజులు ఉంటున్నారు, మంచిగా అయిపోతుంది. అక్కడ ఆ శక్తి వ్యాపించి ఉంటుంది. శాంభవి దీక్ష, కుండలిని దీక్ష, శాంభవి కూడా దీనికే అంటారు. హంస గాయత్రి, హంస జపం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమన్నాడు? హంస జపం, హంస జపం అన్నాడు. బాబానేమో ఆత్మధ్యానం అన్నారు కదా, హంస జపం. ప్రణవం, దీనికే మళ్ళీ ప్రణవం అని కూడా. జప మంత్రాలు ప్రాణ అపానాల ద్వారా అంశానుసంధానమే ఈ మార్గంలో ప్రాణాయామం. అటువంటి సిద్ధపీఠం లేదా ఆశ్రమం యొక్క రక్షణ బాధ్యతను, అక్కడ నివసించే వారి యోగక్షేమాల బాధ్యతను
एकनाथ महाराजांना, शंकरानं, अनेक अनुसया मातेनं ब्रह्मविष्णूचे लेकरं केले, तर हाच मार्ग आहे. ज्ञानेश्वरानं निर्जीव भीत चालवली, हाच मार्ग या ध्यानाच्या मध्ये पण अनेक ऋषीमुनी. आणि हे आहे, हे ज्ञानेश्वरी आहे, याच्यामध्ये शंकर पार्वतीचा सुवास आहे.
हे देवा म्हणे, तुम्ही तुमचं लोक ध्यान करते आणि तुम्ही कुणाचं करता? त्यानं म्हणला, मी सदाशिवाचं. आणि सदाशिव कोण आहे? सदाशिव सदा राहणारा आत्मा पार्वती, आत्माला मरण नाही. मी त्या माझ्या आत्माचं ध्यान करतो. आणि मी कसं करू? मनानं मनानच मनन कर, मनानं मनानच मनन कर पार्वती. मननासारखा मंत्र नाही आणि आत्मासारखा दुसरा देव नाही. हे ज्ञानेश्वरी आहे, याच्यामध्ये पाहून घ्या. हे शंकर पार्वतीचा संवाद आहे, हे संवाद आहे. पुन्हा ह्यामध्ये ज्ञानेश्वरीमध्ये एक शब्द आहे, हे मना, तू इकडं तिकडं भटकू नको, तू मला शरण ये, सर्वे धर्म सोडून तू मला शरण ये, मी तुला पापा पुण्यापासून मुक्त करतो, यामध्ये संशय नाही. <clears throat> शक्तिपात योगरहस्य याच्यामध्ये लिहून आहे कवीनं, इकडं लिहिले, त्या पुस्तकामध्ये पहा.